నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను పెరుగు ఆవళ్ళు వేద్దామని చెప్పి కొంచెంగా ముందు తీసేసానండి ఈ క్లిప్పు. చూడండి, నా పద్ధతిలో ఇలాగే చేస్తానండి. గారెలు నూనెలో వేపేసిన తర్వాత ఇలా కొంచెం వాటర్లో, మంచినీళ్ళు వాటర్లో మంచినీళ్ళలో వేసేసుకుని వెంటనే తీసేసి పెరుగు తాలింపు వేసుకుని ఉంచుకుంటాం కదండి, ఇంకా దానిలో వేస్తే మంచిగా పీలుస్తుందండి వడ. ఇదంతా పెరుగు మంచిగా పీల్ చేసుకుని చాలా బాగుంటుందండి. గడ్డ పెరుగండి, స్వచ్ఛమైన గేదె పాలు పెరుగు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి వడలు, ఆ వడలు. ఇంకా ఈరోజు ఆదివారం అండి, ఈయన ఇంట్లోనే ఉన్నారు. ఇక నన్ను ఇంట్లో ఖాళీగా నన్ను ఉంచరు, ఆయన ఉండరు అనమాట. ఏదో ఒక పని పెట్టుకునే ఉంటారు. ఇంకా ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసి 1 మంత్ అవుతుంది, ఇదంతా తుడుద్దాము, నువ్వు నేను ఇవన్నీ ఇచ్చేస్తాను, లోపల ఖాళీ చేసి మొత్తం వాష్ చేసి క్లీన్గా నాకు ఇచ్చేసేయి అని అన్నారు. అలాగే నేను చెప్పి ఇంకా నేను ఒక్కదాన్ని చేయాలన్నా చేయలేను కదండి, ఎవరమైనా ఒక్కళ్ళమే చేయలేము. మనిషికి మనిషి తోడుంటే మనకి అలసట అనిపించదు, పని కూడా త్వరగా అవుతుంది కదండి. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి. ఆదివారం ఇంట్లో ఉన్నారు అంటే ఏదో ఒక క్లీనింగ్ మొదలు పెడతారు. అప్పుడప్పుడు ఆదివారం కూడా డ్యూటీ ఉంటుంది, వెళ్ళాల్సి వస్తే వెళ్తారు. ఇంట్లో ఉంటే మాత్రం ఇంకా పని చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి మన ఇంట్లో పనే కదా అని. ఇక ఇవన్నీ నేను బయట వేసేసుకుని మంచిగా వాష్ చేసేసి ఇచ్చేసాను. ఆయనకే తుడిసేసుకుని మంచిగా సర్దేశారండి నీట్గా. ఎప్పుడు పని చేసుకుంటూ ఉండాలా అని కాదు, ఏమంటారంటే రెస్ట్ తీసుకునేటప్పుడు తీసుకోవాలి, పని చేసేటప్పుడు చెయ్యాలి, ఎప్పుడు పడుకోనకూడదు, ఎప్పుడు పని చేయకూడదు అని అంటారండి. మా అమ్మగారు కూడా ఒక మాట అనేదండి ఎప్పుడు, పని ముద్ద పిల్ల ముద్ద అని. పిల్లలు ఎంత అందంగా ఉన్నా కూడా ముద్దురారు, వాళ్ళు చేసే పనుల వల్లే ముద్దు వస్తారు అని అనేదండి. ఆ మాటకు అర్థం అట్లాగంట, ఆ మాటే గుర్తొస్తుందండి. మా అమ్మ మాటలు ఎప్పుడు గుర్తొస్తానే ఉంటాయి ఏదో ఒక పని చేసుకునేటప్పుడు. ఇప్పుడు తెలుస్తుంది కదండి తల్లి విలువ లేనప్పుడే, ఉన్నప్పుడు ఎవరికైనా తెలీదు. ఇంకా ఇవన్నీ కడిగి అందించేసానండి. ఇంకా అవన్నీ తుడిచి పెట్టేసి కొంచెం టిఫిన్ తినేసేసి ఇదిగోండి ఆవిడ వేసి పెట్టేశాను, తినేశారు. ఆకలేస్తుందని అంటే ఇంక ముందుగా పెట్టేశాను. మళ్ళీ ఇవన్నీ లోపల అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడిచేసేస్తుంటే సర్దేశారండి. ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసేసారు మంచిగా.
చాలా నీట్గా చేసి పెడతారండి. నాకు ఆయన సపోర్ట్ ఉంటే నాకు పని కూడా ఎక్కువగా చేసినట్లు కూడా అనిపించదు. నాకు ఆ ఇబ్బంది ఏమి ఉండదండి, మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా ఇంతలో ఇంకా కారు కూడా వాష్ చేసుకుంటాను అని చెప్పి వచ్చారు బయటికి. సర్వీసింగ్ చేపిస్తారండి, చేయించినా కూడా వాళ్ళు చేసేది వాళ్ళు చేసినా మనం చేసుకునేది మనం చేసుకోవాలని చెప్పి ఈయనకి కారు గురించి కొంచెం తెలుసండి. ఈ ఇంజిన్ ఇది ఎట్లాగా యూజ్ చేసుకోవాలి, తుడిచేటప్పుడు ఎలాగ చేసుకోవాలనేది మంచిగా తెలుసు కాబట్టి ఇంకా వాటర్ వేసి మంచిగా కడిగేసేసి చక్కగా ఇంకా దీని 2 గంటలు 3 గంటలు ఇక్కడే సరిపోతుందండి ఈయనకి. తుడిసిందే తుడిసి, కడిగిందే కడిగి, అమ్మో ఆ ఓపికకి నిజంగా శతకోటి దండాలు పెట్టాలండి ఈయనకి. ఎంత చేసినా కూడా ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత క్లీన్ చేసుకుంటారు. ఈ కారు కొనుక్కుని మేము 3 సంవత్సరాలు అవుతుందండి. అయినా కూడా ఇప్పటికీ కొత్త కారులాగా ఉంటుంది. ఈ రోజు నుండి షోరూమ్ నుండి తీసుకొచ్చారా అన్నట్లు పెడతారండి. అంత బాగా మెయింటైన్ చేసుకుంటారు వస్తువు. నన్ను కూడా అంతే, ఇంట్లో ఏదైనా దుమ్ము పట్టినా ఊరుకోరు. అందుకే నాకు వస్తువుల మీద ఉండదండి, అది మంచిగా లేకపోతే మాటలు పడాలి ఇంతోటి అని చెప్పి నాకు అసలు ఇంట్లో వస్తువులు తీసుకోవాలనేది వ్యాపకమే ఉండదు. ఇక ఇంతలో వంటగదిలోకి వచ్చేసాను. ఏం కూర చేద్దామనుకుంటే ఇంట్లో క్యాప్సికమ్ ఒకటి ఉందండి. ఇక ములక్కాయ వేసి క్యాప్సికమ్ వండుదాము, చిన్న టమాటా ఒకటి ఉంది, అది వేసి వండుదామని చెప్పి. ఈరోజు మాకు చెన్నకేశవ స్వామి గుడి అని ఉందండి మా ఊర్లో. సాయంత్రం కళ్యాణం ఆ స్వాముల వారిది. ప్రతి సంవత్సరము ఈ మాసంలో పౌర్ణానికి పౌర్ణానికి ప్రతి సంవత్సరం సంవత్సరం చేస్తారండి. పాడి పంటలు, ఊళ్ళో ప్రజలు అందరూ చల్లగా ఉండి ఆ పంటలన్నీ మంచిగా ఇంటికి వచ్చినాయి అని మంచిగా తలుచుకుని సంకల్పం చేసుకుని ఆ స్వామి చల్లగా చూశాడు అందరినీ అని చెప్పి మంచిగా కళ్యాణం చేస్తారండి. వీలైతే మీకు కొంచెంగా షేర్ చేస్తాను వీడియో తీసి. సాయంత్రం వెళ్ళాలండి, ఇంకా అక్కడే భోజనాలు కూడా అక్కడే. చాలా బాగుంటుందండి గుడి కూడా. చాలా పురాతనమైన గుడి అది. ఆ గుడి ఇంతలో ఇంకా ఇవి ఫ్రై చేసేస్తున్నాను. క్యాప్సికమ్ ఒకటి వేస్తే ఎందుకు ఎక్కువైపోతుందని చెప్పి హాఫే కోసి హాఫ్ ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టాను, బాక్స్లో పెట్టి రేపు ఏదైనా ఏ కూరలో అయినా వండుకుందాంలే అని.
ఇంకా ఈయనకి ఆకలి వేసేస్తుంది కదా, అక్కడ పని చేసుకుంటున్నారు, త్వరగా చేసేద్దామని. ఇదిగోండి లోపలిది తీసేయచ్చు అని అంటారండి, కానీ నేను తీయను, అలాగే వేసేస్తానండి. బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. క్యాప్సికము టమాటా అయినా కూడా చాలా బాగుంటుంది. సరే ములక్కాయలు ఉన్నాయి, నిన్న అమ్మాయిని అడిగితే కోసుకోండి ఆంటీ అంది. సరేమని చెప్పి 2 కాయలు కోసుకొచ్చుకొని 4 కాయలు ఇంకా వండుదాంలే అని పసుపు వేసాను, ఉప్పు వేసాను, కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తానండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇదిగోకి ఇంతలో మళ్ళీ వచ్చి చూసేసరికి ఇంకా ఇందాకేమో కడిగారు కదా, ఇప్పుడు కడిగిన దాన్ని తుడుస్తున్నారు మంచిగా. ఇంకా తుడుచుకుని మళ్ళీ మళ్ళీ పొడి క్లాత్తో మళ్ళీ తుడుస్తారు, 2-3 సార్లు తుడుస్తూనే ఉంటారు. చూడండి ఎంత నీట్గా ఉందో. సర్వీసింగ్కి ఇచ్చేవాళ్ళు చేసినా సరే మనం చేసుకోనేది మనం చేసుకోవాలి అని దీన్ని ఎంత పెళ్లి కూతురిని చేస్తారో. కారు కూడా అలానే ఉంటుందండి, మెయింటెనెన్స్ చక్కగా మంచిగా వాడతారు. వస్తువు అంటే ఎంతో జాగ్రత్త, చాలా ప్రేమగా చూసుకుంటారండి ఏ వస్తువునైనా. అందుకే నేను అంతలా చేయలేని చాకరీ అని నాకు భయం అండి. ఇంతలో నేను వచ్చేస్తున్నాను, స్నానం చేసి అయిపోయింది, టీ పెట్టు అని అన్నారండి. ఇంట్లో ఉంటే టీ అడుగుతారు, సరే అని చెప్పి ఇంట్లోకి వచ్చి టీ కాంచుతున్నాను. ఇంకెంతలో వచ్చేసారు, ఇంకా టీ కూడా ఇచ్చేసి రైస్ బియ్యం కడిగి పెట్టానండి. ఇంకా వంటగదిలో పని ఉంది, అంతా క్లీన్ చేసేసుకుని మంచిగా ఇంకా రైస్ వండేసేద్దాము. నిన్న కొంచెం చట్నీ అది ఉందండి, ఇక అందుకని చెప్పి రెండో కూర వండలేదు, పెరుగుంది. ఇక మధ్యాహ్నం నుంచి ఆవకాయ పచ్చడి కూడా తిరగ కలపాలి, అది కూడా ఒక వీడియోలో చూపిస్తాను మీకు. లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరో మంచి వీడియో.